అతి త్వరలోనే అక్కినేని ఇంట్లో మరో పెళ్లి జరగనుంది. Akkineni Nagarjuna రెండో తనయుడు అఖిల్ పెళ్లికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి కీలక విషయాన్ని నాగార్జున వెల్లడించారు. ముంబై నటి జైనబ్ రావత్జీని అఖిల్ అక్కినేని మంగళవారం సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయాన్ని నాగార్జున తన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. నాగార్జున తన ట్వీట్లో స్పందిస్తూ, జైనబ్ని మా కుటుంబంలోకి ఆహ్వానించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. దయచేసి యువజంటను అభినందించడానికి మాతో చేరండి. వారి జీవితకాలం ప్రేమ, ఆనందం మరియు మీ లెక్కలేనన్ని ఆశీర్వాదాలతో నిండి ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఇక జైనబ్ విషయానికి వస్తే తను ముంబై నటి, ఒక యూట్యూబర్ కూడా. ఆమె ఛానల్లో వ్లాగ్స్ కి, మేకప్ టిప్స్ కి మంచి వ్యూస్ కూడా వచ్చాయి. ఎనిమిది వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. Zainab Ravadjee వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆమె తండ్రి జుల్ఫీ రావర్జీ ఏపీ మాజీ సీఎం Ys Jagan మరియు నాగార్జునులకు సన్నిహిత వ్యాపార స్నేహితుడు. అతను Ys Jagan కు సలహాదారుగా పనిచేశాడు మరియు మిడిల్ ఈస్ట్ దేశాలకు ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి. అఖిల్ చాలా కాలం నుంచి నటి Zainab Ravadjee ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నారు. ప్రస్తుతం వీరిద్దరూ తమ రిలేషన్ను పెళ్లిగా మార్చుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో చెప్పడం, వారు ఓకే చెప్పడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయని తెలుస్తుంది. అటు నాగార్జున సైతం అఖిల్ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అఖిల్ ప్రేమ వ్యవహారం అన్న నాగ చైతన్యతో పాటు సమంతకు సైతం కూడా తెలుసని, వీరిద్దరి ఆధ్వర్యంలోనే అఖిల్ Zainab Ravadjee ప్రేమించుకున్నారని తెలుస్తుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే అఖిల్ పెళ్లి వచ్చే ఏడాదిలో జరిగే అవకాశం కనిపిస్తుంది. అఖిల్ మొదట శ్రేయా భూపాల్ అనే అమ్మాయిని ప్రేమించాడు. వీరిద్దరికీ నిశ్చితార్థం కూడా జరిగింది. ఏం జరిగిందో తెలియదు కానీ అఖిల్తో శ్రేయా భూపాల్ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది. కొన్నాళ్లు సింగిల్ గా ఉన్న అఖిల్ తర్వాత జైనబ్ రావర్జీతో ప్రేమలో పడ్డారు. ప్రస్తుతం వీరిద్దరూ నిశ్చితార్థం కూడా చేసుకున్నారు.